మగాడు స్త్రీ రూపానికి దాసోహం అవుతాడు, కానీ స్త్రీ మగవాడి ప్రేమకు దాసి అవుతుంది. ఎవరు ఎవరికైనా నచ్చాలి అంటే అది అన్ని అంశాలలో సాధ్యం మాత్రం కాదు. ఎవరికి వారు వేరు, వాళ్ళ కుటుంబ నేపథ్యం, పెరిగిన వాతావరణం, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ ఒక మనిషి మనస్తత్వాన్ని నిర్దేశిస్తాయి. కానీ మనిషి స్మార్ట్ కాబట్టి అన్నీ నేర్చుకోగలడు, తనను తాను మార్చుకోగలడు. కాబట్టి అవతల వ్యక్తిని సరిగ్గా అర్థం చేసుకుంటే వారికి తగినట్టుగా ఉండటం చేయడం ద్వారా నచ్చుతారు. అలా అని తనను కించపరిచినా తక్కువ చేసి చూసినా తనకు అది నచ్చదు అని చెప్పాలి. సందర్భాన్ని బట్టి తిరిగితే భర్తకు భార్య, భార్యకు భర్త నచ్చుతారు. భర్త ఆశలను, ఆశయాలను, కష్టాలను, కన్నీళ్లను పంచుకుందామని సిద్ధమైపోతుంది పిచ్చి తల్లి. ఆఫీసు నుంచి వచ్చేటప్పటికీ అన్నీ అమర్చాలి, కొసరి కొసరి వడ్డించాలి, అడిగినవన్నీ కాదనకుండా అర్పించాలి అని అమ్మమ్మ చెప్పి పంపిస్తుందా? కానీ అప్పుడే అసలు కథ మొదలవుతుంది. భార్య రాగానే బంధాలు దూరం అవుతాయేమోనని భయం, భార్య రాగానే తన అలవాట్లు బయటపడతాయేమోనని దిగులు, తన అలవాట్లు అవసరాలు అన్నీ మనసు విప్పి భార్యతో పంచుకోలేకే ఈ వివాహ వైఫల్యాలు. భార్య ఎలా అయినా మారగలదు తన భర్తకు నచ్చినట్లుగా. భర్త కూడా మారితే బాగుంటుంది తన అర్ధాంగి మనసుకు అనుగుణంగా. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అటువంటి మగాడి లైఫ్లో భార్య అన్న మనిషి లేకపోతే మాత్రం అంతకు మించిన నరకం ఇంకొకటి ఉండదండి. మన కోసం ఆలోచించే మనిషి లేక ఒంటరితనంగా బ్రతకడం కంటే చావటం నయం కదా. స్త్రీ దాసి, మగాడు. ఎందుకు దాసోహం అంటే ఒకరికి ఒకరు మీ కష్టాల్లో పాలు పంచుకోవాలి. అనారోగ్యంతో ఒకరు మంచాన పడితే వాళ్లకు సేవలు చేయాలి. జీవిత చరమాంకంలో నీకు చివరి వరకు తోడుగా నిలవాలి. కాబట్టి భాగస్వామి లేని జీవితం నరకమవుతుంది. దాంపత్యాన్ని అసహ్యంగానో తప్పుగా భావించడం, ఏదో మొక్కుబడిగా కలవడం లాంటివి ఉండకూడదు. కనీసం ఆ మాత్రం ఫీచర్స్ ఉంటే కాపురం కొంత బాగుంటుంది. నీకు కూడా మంచి అవకాశం వస్తుంది. బాధపడకు. కోయిల కూడా ఓపిక పట్టే వసంతకాలంలో కూస్తుంది. నీ సమయం వచ్చినప్పుడు అందరూ నిన్నే చూస్తారు. హక్కు లేని బంధం, నిజాయితీ లేని ప్రేమ, స్వార్థంతో కూడిన స్నేహం, నమ్మకం లేని జీవితం ఎక్కువ కాలం ఉండవు. ఒకరు నిజంగా మనల్ని ప్రేమిస్తే మనం తప్పు చేసినప్పుడు మొదట కోప్పడతారు, కొంతకాలం దూరం పెడతారు, కానీ చివరికి క్షమిస్తారు. అంతేకాని కారణం దొరికిందే కదా అని వదలరు. మనల్ని అర్థం చేసుకోలేని వారు వెయ్యి మంది మన పక్కనే ఉండటం కంటే మనల్ని అర్థం చేసుకున్నవారు ఒక్కరు మనకు దూరంగా ఉన్నా చాలు, సంతోషమే. ఏది పాపమో ఏది పుణ్యమో నాకు తెలియదు. తెలిసిందల్లా నా వల్ల ఎవరి కళ్ళల్లో నీళ్లు వస్తే అది పాపం, ఎవరి ముఖంలోనైనా నువ్వు ఉదయిస్తే అది పుణ్యం. అలలు తాకిడితో కరిగిన కఠిన శిలలు ఉన్నాయి అని విన్నాను, కానీ కన్నీటి అభిషేకం చేసినా కరగని మనుషులు కూడా ఉన్నారని కొంతమంది పరిచయంతో తెలుసుకోవచ్చు. ఎదుటి వారితో అర్హత లేకున్నా సరే వారిని గౌరవించు, ఎందుకంటే నువ్వు ఇచ్చే గౌరవం నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
ఎదుటి వారిని కాదు, మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధం అవుతుందని గుర్తుంచుకో మిత్రమా. నీకున్న అందమైన రూపం కేవలం ఎదుటి వారి కళ్ళను మాత్రమే దోచుకుంటుంది. కానీ అందమైన వ్యక్తిత్వం నీ చుట్టూ ఉన్న వారి మనసును కూడా దోచుకుంటుంది. బాధను పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో, కానీ అర్హత లేని వారికి దగ్గర పంచుకుంటే మాత్రం దానికి పదింతల మనోవేదన తప్పదు. జాగ్రత్త. పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలం బలహీనతలన్నీ పంచుకోవడం కూడా జీవితానికి హానికరమే. జాగ్రత్త మిత్రమా. పది మంది మంచి కోసం ఒక్కసారి తల వంచినా తప్పులేదు. కానీ ఒకరి మెప్పు కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టకండి. చెలిమి అంటే ఆడుకోవడం కాదు, ఆదుకోవడం. వాడుకోవడం కాదు, వదులుకోకపోవడం. అందుకే అది మళ్ళీ కన్నా తెల్లనిది, మంచు కన్నా చల్లనిది, ఆనందాన్ని పంచేది, అనుబంధాన్ని పెంచేది, మంతికి హితైషి, మానవతికి శ్రేయోభిలాషి. తప్పు నాది నీది అని చూడకుండా సర్దుకుపోయే మనసుంటే ఎలాంటి బంధమైనా కలిసే ఉంటుంది. వదిలించుకోవాలంటే ఏమీ చేయలేం. ఇద్దరి మధ్య వచ్చిన ఎంతటి కోపాన్నైనా దుఃఖాన్ని అయినా మర్చిపోయేది ఒకరికొకరు ఎదురుపడి ఎలా ఉన్నావు అని పలకరింపుతోనే. బంధం విలువైనది అయితే పలకరింపు కూడా క్షమాపణ చెబుతుంది మిత్రమా, కాదంటారా? వర్షం మట్టిని స్పర్శించాకే దాని సుగంధం స్పష్టంగా తెలిసినట్టు నువ్వు నా జీవితాన్ని తడిమాకే దాని పరిమళం పరిమళిస్తుంది. ప్రేమ ఒకరిపై ఉంటే జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఇద్దరి మనసులో ఉంటే బంధంగా నిలబడుతుంది. ఒకరి వ్యక్తిత్వం మనసును హత్తుకునేటప్పుడు ఒక బంధం ముడిపడుతుంది, లేకుంటే పరిచయంగానే మిగిలిపోతుంది. కోపంలో ఉన్నప్పుడు కసురుకోవడమే కాదు, అలిగినప్పుడు బుజ్జగించడం కూడా వచ్చి ఉండాలి. ఇష్టం, కోపం, అలక, ఏడవటం, నమ్మటం ఇవన్నీ మనకు నచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే కదా చూపించగలం, కాదంటారా? మరి ప్రేమంటే ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వంద తప్పులున్నా సరిచేసి తోడుగా నిలవటం. ప్రేమంటే కళ్ళల్లో మొదలై కొంతకాలం ఉండేది కాదు, గుండెల్లో మొదలై గుండె ఆగిపోయే వరకు ఉండేదే ప్రేమ. ఏ బంధమైనా అవసరం తీరేంత వరకే. ఒకవేళ నిజమైన బంధం మన పక్కన ఉన్నా ఎవరో ఒకరు విడదీస్తారు, లేక మనమే చేతులారా పోగొట్టుకుంటాం. ఇది నిజం, ఇదే శాశ్వతం. పుట్టిన దగ్గర నుండి నా వెనకే తిరుగుతున్న నా నీడను ఈరోజు తెగించి అడిగేశా, ఎందుకు నా వెంట పడుతున్నావు అని. అప్పుడు నా నీడ నవ్వుతూ నాతో ఇలా చెప్పింది, ఇంకెవరున్నారు నీకు నేను తప్ప అని. నాకు నేనే ప్రశ్న, నాకు నేనే సమాధానం, నాకు నేనే ధైర్యం. ఎన్నోసార్లు బాధ, కొన్నిసార్లు సంతోషం, ఇదే మన జీవితం. మొదలైన ప్రతి పరిచయం ఎక్కడో ఒక దగ్గర ఆగక తప్పదు, కాదంటారా?
నన్ను నీ నుండి దూరం చేసే వస్తువేది లేదు ఈ లోకంలో, ఒక్క దూరం అవ్వాలనే ఆలోచన తప్ప. మనకు తెలిసింది నలుగురికి పంచాలి, మనకు తెలియనిది నలుగురిని అడిగి తెలుసుకోవాలి. ఉన్నది చాలు అని అనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలి అనుకుంటే మిగిలేది దుఃఖం. కూర నచ్చలేదని కలుపుకున్న అన్నాన్ని వదిలేయగలరు, కానీ తీరు నచ్చలేదని కలుపుకున్న బంధాన్ని వదిలేయలేవు కదా మిత్రమా. ప్రతి గుడిలో దేవత ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఇంట్లోనూ దేవత లాంటి అమ్మ ఉంటుంది. మనకు ఎంత ధనం ఉన్నా ఆకలి వేస్తే తినేదే ఆహారాన్ని, మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మన మంచి గుణాన్ని. తనకు లేని వాటి కోసం విచారించక తనకు ఉన్న వాటికి సంతోషించే వ్యక్తి తెలివైన వాడు. సంస్కారం అంటే ఓపిక వినడం, మర్యాదగా మాట్లాడడం, ప్రేమగా పలకరించడం, ప్రతి ఒక్కరిని గౌరవించడమే సంస్కారం. ఆవిరి కోపము క్షణ క్షణానికి ఆవిరి అవ్వాలి, ప్రేమ క్షణ క్షణానికి చిగురిస్తూ ఉండాలి. అప్పుడే ఆనందం పదిలంగా ఉంటుంది. మనం పుట్టాక ఎన్నో బంధాలు ఏర్పడతాయి, కానీ మనం పుట్టకముందే దేవుడు ఏర్పరిచే అపురూపమైన బంధం తోబుట్టువులు. బంధం ఇంకొకరిని ఆనందంగా ఉంచుతున్నామా లేదా అన్నది ముఖ్యం. దానికోసం చాలాసార్లు మనం ఆనందంగా లేకపోయినా నటించక తప్పదు. ఎన్ని రోజులు ప్రేమ అన్నది ముఖ్యం కాదు, ఎంత అర్థం చేసుకుంటున్నావు అన్నదే ముఖ్యం. వదులుకోలేనంత ప్రేమను ఇచ్చి చూడు, వదిలేయలేనంత ప్రేమ తప్పక దొరుకుతుంది. ప్రేమించే మనసు ఉంటే ద్వేషించే మనిషి ఎప్పటికైనా దరి చేరాల్సిందే. నిజమైన ప్రేమ ఓడిపోదు అంటారు. అవును నిజమే, కాకపోతే ఒంటరిని చేస్తుంది అంతే. మగాడు స్త్రీ రూపానికి దాసోహం అవుతాడు, కానీ స్త్రీ మగవాడి ప్రేమకు దాసి అవుతుంది. కాదంటారా? వేయి మాటలతో చెప్పలేని భావాన్ని ఒక్క చూపులో చెప్పవచ్చు. నన్ను కాదనుకుని వదిలి వెళ్ళిన బంధాన్ని నేను కలిపే ప్రయత్నం చేయను, ఎందుకంటే ముగిసిన బంధం ఎండిన మాడు తిరిగి మరలా చిగురించవు. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవకు, మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పకు, విలువ ఇవ్వని వారికి ఏమీ మాట్లాడకు, నోరు అదుపు లేని వారికి ఏమీ చెప్పకు, అహంకారము చూపే వారితో అస్సలు కలవకు. అందం అనేది ధరించే దుస్తులలో లేదు, మనిషిలో దాగిన మానవత్వంలో ఉంటుంది. అందం అనేది నమ్మి పెదవిలో లేదు, బాధను దాచుకునే గుండెల్లో ఉంది. అందం అనేది అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనస్సులో ఉంది. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారి కంటే మన మనస్సును బట్టి మనల్ని ప్రేమించే వారే మనకు నిజమైన ఆప్తులు. చేయడం మానుకో, చేయడం నేర్చుకో. గుర్తుపెట్టుకో మిత్రమా, తప్పు చేసి గెలవగలమేమో కానీ అబద్ధం చెప్పి ప్రశాంతంగా బ్రతకలేము. అందరూ అందరికీ ఒకేలా అర్థమవరు. ఆలోచన విధానాలు ఎలా ఉంటే అలా అర్థమవుతారు. అందరికీ గుర్తుపెట్టుకో.
బడిలో నేర్చుకున్న పాఠాల కంటే బాధల వల్ల నేర్చుకున్న పాఠాలే ఎక్కువ. రాశి లేని అదృష్టం కోసం ఎదురు చూడడం కూడా పిచ్చితనమే. జీవితాన్ని అర్థం చేసుకున్న వారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ఒంటరిగానే వచ్చాము, మళ్ళీ ఒంటరిగానే పోతాము. మిత్రమా, గుర్తుపెట్టుకో. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండవు. చెప్పుడు మాటలు విని చెడ్డవారికి చేరువ కాకు. నీ ముందు నిన్ను తిట్టేవారే నీ మంచి కోరుకుంటారు అని గ్రహించు. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఓర్పు నీ విజయాన్ని దగ్గర చేస్తుంది. సంతృప్తితో ఉన్నవాడికి పేదరికం కూడా ఆనందాన్ని ఇస్తుంది. అసంతృప్తితో ఉన్నవాడికి ఐశ్వర్యాలు కూడా దుఃఖం కలిగిస్తాయి. మిత్రమా, ఎవరో తొక్కేస్తున్నారు, ఎదగనివ్వడం లేదని ఏ మొక్క అయినా నీకు చెప్పిందా? ఎటూ కదలలేని మొక్కలో ఉన్న విశ్వాసం నీలో కూడా పెంపొందించుకో. మోసం చేసేవారిలో మానవత్వం, ద్రోహం చేసేవారిలో దైవత్వం, కుట్రలు చేసేవారిలో కారుణ్యం, వంచన చేసేవారిలో వ్యక్తిత్వం ఆశించడం అంతా అవివేకం ఇంకొకటి లేదు కాదంటారా? సులువుగా వచ్చింది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికి విలువ ఎక్కువ. అది బంధమైన, ధనమైన, ప్రేమైన, స్నేహమైన. తెగిపోయేటప్పుడు దారం బలం తెలుస్తుంది, విడిపోయేటప్పుడు బంధం విలువ తెలుస్తుంది. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ సైతం వారికి ఓ తలనొప్పిలా అనిపిస్తుంది. కొంతమంది మనకు ప్రపంచం అవుతారు, కానీ వాళ్ళ ప్రపంచంలో మనకు చోటు ఉండదు. కేవలం పలకరించి వదిలేసే పరిచయాల గురించి పట్టించుకోకు. మనస్ఫూర్తిగా మాట్లాడే పరిచయాలు ఎప్పటికీ మరిచిపోకు. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక విధంగా బ్రతికేయాలి అనుకుంటే సర్దుకుపోతారు. కానీ నేను ఇలాగే బ్రతకాలి అని అనుకుంటే మాత్రం జీవితంలో పోరాడుతూనే ఉంటారు. డబ్బు లేకపోవడం కాదు, మంచి గుణం లేకపోవడమే అసలైన పేదరికం. నేను ఎవరిని నమ్మించి మోసం చేయలేదు, నేను ఒకరిని ప్రాణంగా నమ్మినందుకు మోసపోయాను అని అనుకోవాలి. ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైన, విలువైన వస్తువైనా మనది కాదు అని తెలిసాక ఆశపడటం అవివేకమవుతుంది. బంధాల విలువ తెలియని ఆడది, బాధ్యతల విలువ తెలియని మగాడు వాళ్ళ జీవితాలు వారే నాశనం చేసుకుంటారు. మనం వెతికితే దొరికేది నిజమైన ప్రేమ కాదు, మనల్ని వెతుక్కుంటూ వచ్చేదే నిజమైన ప్రేమ.
ఉన్నతమైన స్నేహానికి ఆ దైవం సైతం దాసోహమే. దైవాన్ని దరికి చేర్చే శక్తి ఆ స్నేహానికి ఉంది. స్నేహం లేని జీవితం ప్రాణం లేని తనువు ఒక్కటే. పేరుకు అందరూ బంధువులే, కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు బంధువులు ఎవరు రాబందులో అని. నువ్వు ఏదైనా సాధించగలవు, కానీ నువ్వు సాధించాలనే తపన నీలో ఉంటేనే. అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటం నేర్చుకోవాలి. అవసరం కోసం నటించడం మొదలు పెడితే జీవితాంతం నటిస్తూనే బ్రతకాల్సి వస్తుంది. మనిషికి అందినవన్నీ అందంగా, అందనివ అలుసుగా కనిపిస్తాయి. మనం చేసే పనిలో మంచి కనపడాలి, కానీ మనిషి కనపడకూడదు. జీవితం అనుకున్నంత సులభం కాదు. కొన్నిసార్లు ఏ తప్పు చేయకున్నా తప్పక శిక్ష అనుభవించాలి. బయటకు కనిపించే ప్రతి చిరునవ్వు వెనుక ఎవరికీ కనిపించని ఎంతో బాధ దాగి ఉంటుంది. అనుకువ అంటే తల వంచుకుని తిరగడం కాదు, తల దించుకునే పని చెయ్యకపోవడం. అలవాట్లు ఆయుధాలు లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా కింద పడేస్తాయి. ఈ భూమికి అరువుగా వచ్చాము, కొన్నాళ్లకు భూమికి ఎరువుగా మారిపోతాం. ఈ మధ్యలో పరువుగా బ్రతికేద్దాం. పరిచయం లేని వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఏమీ ఆశించకుండా సహాయం చేయడమే నిజమైనటువంటి మానవత్వం. ఎవరి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా ఆ విధంగానే ఉంటుంది. జీవితంలో ఏది ఊరికే రాదు, వచ్చినా చివరి వరకు నీతో ఉండిపోదు. కంట్లో కన్నీరు అయినా పెదవిపైన చిరునవ్వు అయినా మన సమస్యలను ఇతరులతో పంచుకోకుండా ఇతరుల సమస్యలలో మనం తలదూర్చున్నంత వరకు మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో, కష్టాలు రావడం కూడా మంచిదే. కష్టాలు వస్తేనే కదా మన కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉన్నారో తెలుస్తుంది. జీవితంలో మనకు ఎదురుపడి ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవలసిన పని లేదు, కానీ మనస్సుకు దగ్గరవుతున్న వారి గురించి పూర్తిగా తెలుసుకోవలసిన అవసరం మాత్రం చాలా ఉంది. కాదంటారా మిత్రమా? కొందరు ఎంత దగ్గరగా ఉన్నా మనకు దగ్గర కాలేరు, మరికొందరు ఎంత దూరంలో ఉన్నా మనసుకు దూరం కాలేరు. మనసుకు నచ్చిన వారితో మనం ప్రతి క్షణం మాట్లాడలేకపోవచ్చు, మన మనసుకు మాత్రం వారి కోసం ప్రతి క్షణం పరితపిస్తూనే ఉంటాము. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరి చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే టైంకి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప మాటపై మాట పెరిగితే సమస్య పెద్దదవుతుంది. అదే మాటకు మౌనం తోడైతే సమాధానం తప్పక దొరుకుతుంది. నిన్ను తక్కువ చేసి మాట్లాడే వారికి చెప్పు, కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు అని. మనం కారణం లేకుండా ఏ ఒక్కరినైనా బాధ పెట్టడం అంటే అవసరం లేకుండా అప్పు చేసినట్టే. ఏదో ఒకరోజు ఆ పాపాన్ని వడ్డీతో సహా చెల్లించాల్సిందే. మీరు ఎవరి కోసం ఏడవకండి. మీరు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు మీ వాళ్ళు కారు. మీ వాళ్ళు అయితే మిమ్మల్ని ఎప్పటికీ ఏడిపించరు కదా. ఆవగింజంత అబద్ధం ముందు కొండంత నిజం కూడా నిలవదు.
అందరితో ఈ నాలుగు రహస్యాలు పంచుకోవద్దు. మీ ఆర్థిక సమస్యలు, నీ వ్యక్తిగత సమస్యలు, నీ కుటుంబ సమస్యలు, నీకు జరిగిన అవమానాలు. మీరు వృధా చేసే ప్రతి నిమిషం మీ భవిష్యత్తులో మీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. నువ్వు చేసే పని తప్పు కాదు అని తెలిసినప్పుడు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరమూ లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన పెదవులు అబద్ధం చెప్పవచ్చు, కానీ మన ప్రవర్తన ఎప్పటికీ అబద్ధం చెప్పదు. అధికారపు అహం, మితిమీరిన ధనం, కపట బుద్ధి ఉన్నవాడు ఎదుగుతున్న కలుపు మొక్క లాంటి వాడు, ఎప్పటికైనా పీకి పడేస్తారు. నీకు పది మందికి మేలు చేసే మంచి మనసు ఉంటే నీ వెనుక ఎప్పుడు వంద మంది ఉంటారు, గుర్తుపెట్టుకో. నువ్వు ప్రయత్నించి ఓడిపోయినా మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, కానీ అస్సలు ప్రయత్నించకుండానే గెలవాలంటే ఎప్పటికీ ఓడిపోతూనే ఉంటావు. సింహం తాను అడవికి రాజు అని చెప్పడానికి చాటింపు వేయదు, గర్జన చాలు. ప్రచారం కంటే సామర్థ్యం విలువైనది. లైఫ్ గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే కళ్ళకు నచ్చింది చేతికి రాదు, మనసుకు నచ్చింది మన లైఫ్లో ఉండదు. జ్ఞానం సంపాదిస్తే వచ్చేది కాదు, అది మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే దానంతట అదే వస్తుంది. వెలుతురు అనేది లేకపోతే ఆ రోజు మాత్రమే చీకటి అవుతుంది. రేపు అనే ఆశ లేకపోతే జీవితమే చీకటి అవుతుంది. తెలివైన వాడు ఎప్పుడూ ఇతరుల వైఫల్యం పొందిన చోట నుండే ప్రారంభిస్తారు. జీవితం అన్నది ఒక ఊహ ప్రపంచం. ఊహల్లో విహరిస్తున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ వాస్తవంలో జీవించవలసి వచ్చినప్పుడు మాత్రం భారంగా అనిపిస్తుంది. మనుషులు గురించి తెలుసుకోవాలంటే డబ్బు లేకుండా బ్రతికి చూడండి, అన్ని రిలేషన్స్ వాటంతటవే బయటపడతాయి. లైఫ్ ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పుతూనే ఉంటుంది, అందుకే ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. మనం కొన్ని దృశ్యాలు చూడకపోవడం మన కళ్ళకు మంచిది, మనం కొన్ని విషయాలు వినకపోవడం మన చెవులకు మంచిది, మనం కొందరి గురించి ఆలోచించకపోవడం మనసుకు చాలా మంచిది. ప్రతి సమస్యకు మూడు సొల్యూషన్స్ ఉంటాయి. అవి ఆమోదించడం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలివేయాలి. అప్పు చేసి గొప్పగా బ్రతకడం కంటే గౌరవంగా బ్రతకడం మేలు. ఎందుకంటే తప్పులు చేసి అడ్డమైన వారి ముందు తల దించుకుని బ్రతకడం కంటే నీతిగా నాలుగు రోజులు బ్రతికినా చాలు. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరు. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోతారు, ఒకరు అందరి మాట వింటూ ఓడిపోతారు. ఎవరి మాట విన్న చివరికి ఆలోచన నీదైనప్పుడే నీ జీవితానికి విజయము. నీవు బాధపడుతూ కూర్చుంటే రేపటి సమస్యలు తొలగిపోవు, నేటి ఆనందం దూరం అవుతుంది. మన ప్రవర్తన అనేది తెల్ల కాగితం వంటిది. ఒక్కసారి దాని మీద మరక పడితే మళ్ళీ తెలుపు కావడం చాలా కష్టం.
రూపం అనేది మన కళ్ళకు నచ్చే అందం. గుణం అనేది మనస్సులోని అంతరాత్మకు మనం చెప్పుకునే నిజం. తన సొంత శక్తి మీద ఆధారపడిన మనిషి ఎప్పటికైనా సంతోషంగా ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కూడా ఉండాలి. వివరించాలంటే కొంత తెలిసినా చాలు, సరిపోతుంది. కానీ విమర్శించాలంటే మాత్రం పూర్తిగా తెలుసుకోవాలి. మీతో అవసరం లేకుండా మిమ్మల్ని ఎవరూ ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. మనం ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అలా ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతాము. నువ్వు ఏదీ కాదు అంటూ కూర్చుంటే ఏమీ కాకుండానే మిగిలిపోతావు. కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి. కొందరు చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. ఎందుకంటే చెప్పేవన్నీ నీతులు, తీసేవన్నీ వెనుక గోతులు. చనిపోయాక వినపడిన డప్పు ఎంత గొప్పగా ఉంటే ఏమిటి? బ్రతికుండగా వినియోగించిన డబ్బు ఎంత గొప్పగా ఉంటే ఏమిటి? జై హింద్, వందే మాతరం.